మన పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుంటే వ్యాధులు రాకుండా మన ఆరోగ్యం కాపాడుకోవచ్చు అని సోమవారం అల్లూరులో జరిగిన స్వచ్ఛ సంకల్ప కార్యక్రమంలో పాల్గొన్న కావలి న్యూస్ వర్క్ ఎమ్మెల్యే దగ్గుమాటి కృష్ణారెడ్డి తెలియజేశారు ఎన్నికలలో గెలిచాక మొదటిసారి అల్లూరు స్వచ్ఛ సంకల్ప కార్యక్రమానికి ఆయన రావడంతో మండలంలోని నాయకులు ప్రజలు ఘన స్వాగతం పలికారు మొదగా కోనేటి సెంటర్ వద్ద నున్న అభయాంజునేయ స్వామి వద్ద నెల్లూరు జిల్లా పార్టీ ఉపాధ్యక్షులు బీద గిరితర్తో కలిసి ప్రత్యేక పూజలు చేశారు इस्लाब कंडन तयारे

సెక్రటరీ గారు అల్లూరు నియోజకవర్గం ఒకప్పుడు అది కాస్త నెల్లూరు కావల్లో చేరింది కావల్లో చేరిన తర్వాత కూడా అల్లూరు వాస్తవలే కావల్లో పోటీ చేస్తూ వచ్చారు కానీ గుండూరు వ్యక్తి కంటే కూడా అల్లూరు అడుగు అల్లూరు అల్లుడికి ఎనలేని ప్రేమను చూపించిన ఊరు అల్లూరు అది జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు అల్లూరు వాస్తవ్యులు రావు గారు లేదా విష్ణువర్ధరెడ్డి గారు పోటీ చేసిన వారి కంటే కూడా నాకు అత్యధికమైన మెజారిటీ ఇచ్చారంటే అల్లుడి మీద ప్రేమ ఎంత గొప్పదో అదే ప్రేమనే జీవితాంతం మీరు ఉంచుకోవాలని అల్లుడుగా నేను కూడా ఈ ఊరి మీద అదే రకమైన అత్తగారింటి మీద మోజు ఎలా ఉంటుందో అలాగే ఉంచుకుంటారని కూడా మీ అందరికి కూడా నేను హామీ ఇస్తున్నాను అందులో భాగంగా నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదటి సంతకం మొట్టమొదటి నేను చేసినటువంటి కార్యక్రమం అల్లూరు పంచాయతీని నగర పంచాయతీ నుంచి గ్రామ పంచాయతీగా మార్చుతానని ఎలక్షన్లో ఏదైతే హామీ ఇవ్వటం జరిగిందో దాని మీదనే నా మొదటి తొలి అడుగు నడిచిందని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం నేను పెట్టినటువంటి సంతకాలు మొట్టమొదటి ముఖ్యమంత్రి గారిని నేను పేద రవిచంద్ర గారు ఇద్దరం కూడా కలిసి కలవటం జరిగింది రెండు ఇద్దరు మంత్రులు కలవడం జరిగింది ఒకటి ఇరిగేషన్ మంత్రిని రెండు సీఎం గారిని సీఎం గారిని కలిసినప్పుడు మొట్టమొదటి చెప్పింది నగర పంచాయతీ మోపూరు ఇసుకపల్లి మోపూరు సింగపేట అల్లూరు మూడు కూడా ఉంది ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా రైతులు రైతుకు సంబంధించినటువంటి కూలీలు ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఉన్న హ్యాంలెట్స్ అన్నీ కూడా గిరిజన కుటుంబాలతో నిలయమైనటువంటి అల్లూరు ఈ రోజు నగర పంచాయతీగా మార్చినందువల్ల ఉపాధి హామీ కోల్పోయినటువంటి పంచాయతీగా ఈరోజు మిగిలిపోయింది పేదవాళ్ళు పేదవాళ్ళుగా మిగిలిపోతున్నారు ఇమీడియట్లీ దీన్ని నగర పంచాయతీ నుంచి గ్రామ పంచాయతీగా మార్చమని ముఖ్యమంత్రి గారికి అల్లుడుగా నా బాధ్యతలో మొదటి కర్తవ్యాన్ని స్టార్ట్ చేశాను తప్పకుండా అతి త్వరలోనే ఈ మూడింటిని మళ్ళీ పంచాయతీ గ్రామాలుగా మార్చి ముందు ఉపాధి హామీ పథకాన్ని తీసుకొచ్చి పేదలందరూ కూడా నిరంతరం కూడా పని కల్పించే దాంట్లో మొట్టమొదటి బాధ్యత తీసుకున్నారని ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం కోని విధంగా పెన్షన్స్ డిస్ట్రిబ్యూషన్కి సింగపేట పంచాయతీ వచ్చా అక్కడి నుంచి అటు పోవడం జరిగింది ఈరోజు ఎంపీడీఓ గారు స్వచ్ఛ సంకల్పంలో భాగంగా డస్ట్బిన్స్ డిస్ట్రిబ్యూషన్కి ఈరోజు ఎమ్మెల్యే గారిని ఆహ్వానించడం అందులో భాగంగా మన నాయకులు ఈరోజు మొట్టమొదటిగా మన మండలానికి వచ్చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అదేవిధంగా వేదికను అలంకరించిన పెద్దలకి ఇక్కడ వచ్చినటువంటి ముఖ్య నాయకులకు కార్యకర్తలకు అందరికీ మీడియా మిత్రులకు పోలీసు వారికి అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇక్కడ అల్లూరు మండలం నుంచి చాలా సమస్యలు ఉన్నాయన్నా కాకపోతే మీకు ముందుగా ఈరోజు ఇక్కడనే నివేదించడం లేదు తర్వాత అన్ని ఒకటొకటిగా తీసుకొస్తాం ముఖ్యంగా మాకు రైతాంగం సంబంధించిన ఏరియా ఇదంతా మొదటగా రేపు రాబో సీజన్కి అందరికీ రైతులకు నీళ్ళు అందించే దాంట్లో భాగంగా మొట్టమొదటిగా మనం చెరువుకు సంబంధించినటువంటి కాలువలు కానీ డ్రైనేజీకి సంబంధించినటువంటి వ్యవస్థ అంతా కూడా మనం చేయాల్సిన అవసరం ముఖ్యంగా ఉంది అదేవిధంగా ముఖ్యంగా మనకి ఆర్ఐ రోడ్డు చాలా దారుణమైన పరిస్థితుల్లో ఉంది ఇక్కడ దానిని మీరు దాంట్లో ఉండేటువంటి టెక్నికల్ ఇష్యూస్ అన్ని కూడా మీకు అవగాహన ఉంది కాబట్టి మీరు ప్రత్యేకంగా దాన్ని ఆర్ మినిస్టర్ గారి దృష్టిగా లేకపోతే ఏ విధంగా చేస్తారో అత్యంత త్వరగా మనకి ప్రజల్లో ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఆ రోడ్డుని మనం నిర్మాణం అత్యంత త్వరగా పూర్తి చేయాల్సినటువంటి సందర్భం ఉంది అదేవిధంగా ముఖ్య ఇంకా చాలా ముఖ్యమైన విషయాలు ఉన్నాయి అన్నీ మీరు రివ్యూలో కూర్చున్నప్పుడు అన్ని మీ నోటీసు తీసుకొస్తాం మండలానికి సంబంధించిన అన్నీ కూడా మీరు అల్లూరు మండలం అల్లుడు కాబట్టి అల్లూరు మీద ప్రత్యేక దృష్టిని పెట్టి అల్లూరు అభివృద్ధిలో మాకు అన్ని విధాల మీ సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ మేము కూడా ఎల్లవేళలా మీ అడుగు జాడల్లో అల్లూరిని అభివృద్ధి పరిచే దాంట్లో ప్రతినిత్యం మీకు తోడు నేడుగా ఉంటూ అల్లూరు మండలాన్ని అభివృద్ధి చేయడంలో అందరం కలిసికట్టుగా పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం డస్ట్ ని తడి చెత్త పొడి చెత్త వేరువేరుగా వేసుకొని అందరూ ఆరోగ్యంగా ఉండడం కోసం ఈ డస్ట్బిన్స్ రావడం జరిగింది ఆ పంపిణీ కార్యక్రమానికి మీరు అందరూ ఇచ్చేసి ఉన్నారు సో మనకున్న పది పది పంచాయతీలకు గాను తొమ్మిది వేల రెండు వందల కుటుంబాలు ఉన్నాయి దాంట్లో ఐదు వేల ఒక్కొంద కుటుంబాలకు సరిపడేలాగా పదివేల రెండు వందల డస్ట్బిన్స్ వచ్చి ఉన్నాయి త్వరలోనే ఒక చిన్న స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేసి తడి చెత్త పొడి చెత్త వేరువేరుగా వేయడం వల్ల దానివల్ల వచ్చే ఉపయోగాలు ఏంటి అని అందరికీ అవేర్నెస్ కల్పించడానికి మేము ఖచ్చితంగా ట్రై చేస్తామండి థ్యాంక్ యూ